ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి ముందుగా. సో ఈరోజైతే వీడియో ముందుకైతే వచ్చాను. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ అయితే చేయక. సో నాకు ఒక 1 వీక్ నుంచి హెల్త్ అయితే ఏం బాగోలేదు ఫ్రెండ్స్ నాకైతే. సో అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఇక video and YouTube channel start చేసిన తర్వాత ఏదున్నా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను కదా. సో ఇది కూడా మీతో షేర్ చేసుకుందాం అనేసి నేనైతే వీడియో ఆన్లో పెట్టానన్నమాట. సో టైటిల్ అండ్ తమ్నేల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో నాకైతే 1 వీక్ నుంచి చూసుకున్నట్టయితే అసలు హెల్త్ బాగట్లేదు. ఏంట్రా అంటే బాగా బాడీ మొత్తం వేడి అయిపోతుంది, కొంచెం కోల్డ్. సో నాకైతే కొన్ని కొన్ని ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అయితే కనిపిస్తున్నాయి. సో లైట్ తీసుకున్నాను. మేమైతే ఎలాంటి ప్లాన్ అయితే లేదు, మొత్తం అన్ప్లాన్డ్ అనమాట. ఎందుకు అవుతుందిలే అని అనుకుంటున్నాను. ఇక నాకు కొంచెం డౌట్ అయితే వచ్చేసి, అండ్ మాకైతే బాగా మెడికల్ ఫీల్డ్ కదా, సో ఇంట్లోనే ఉంటాయన్నమాట కిట్స్. సో ఒకటి తీసి అయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇంకా బావకు కూడా తెలియదు. అండ్ పీరియడ్ మిస్ అయ్యి నాకు 10 డేస్ అవుతుంది. బట్ బావకైతే చెప్పలేదండి, ఎందుకంటే ఇంత ముందుకు 2-3 టైమ్స్ పీరియడ్ మిస్ అయింది. సో ఇరెగ్యులర్ పీరియడ్ అయితే వచ్చిందనమాట. 2 టైమ్స్ టెస్ట్ చేస్తే నెగిటివ్ వచ్చింది, 2 టైమ్స్ ఇరెగ్యులర్ అనమాట. ఈసారి కూడా అదే అని నేనైతే లైట్ తీసుకుంటున్నాను. కానీ కొంచెం చూసుకున్నట్టయితే నా బాడీలో చేంజెస్ నేను కనిపెడుతున్నాను అనమాట. ఎందుకులే లేట్ అనేసి వీడియో ఆన్ చేసుకున్నాను, మీతో అయితే షేర్ చేసుకుంటూ అండ్ నేనైతే టెస్ట్ చేసుకుందాం అనుకుంటున్నానండి. లైక్ ఎలా అంటే బాగా బాడీ మొత్తం డిహైడ్రేషన్ అయిపోతుందన్నమాట. సో ఫ్రస్ట్రేషన్, మార్నింగ్ సిక్నెస్ మొత్తం ఇలాంటివి ఉండి నేనైతే క్యాప్చర్ చేస్తున్నాను, బాగా కనిపెట్టేస్తున్నాను అనమాట నా బాడీలో చేంజెస్. సో బాగా కళ్ళు తిరగడం, తినాలనిపించకపోవడం, ఇలాంటి చేంజెస్ అయితే నేనైతే అబ్జర్వ్ చేస్తున్నానండి. సో నేను మాట్లాడుతుంటేనే నాకు స్వెట్ వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ పాజిటివ్ వచ్చినా కానీ వీడియో షూట్ చేసుకుంటే కొంచెం పుట్టిన వాళ్ళకైనా కానీ కొంచెం మెమరబుల్గా ఉంటుంది కదండి. సో అందుకనే నేను వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఓ పెద్ద ఏదో వీడియో షూట్ చేసుకొని అందరి ముందు షో చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఇలాంటి వీడియో చేయాలన్నా కానీ నాకు ఎందుకో చేయాలనిపించట్లేదు. కానీ ఎందుకో వీడియో షూట్ చేసి పెట్టుకుంటే ఎప్పటికైనా గుర్తుండిపోతుందన్న ఉద్దేశంతో వీడియో అయితే షూట్ చేస్తున్నాను. బట్ ఎవ్వరు తప్పుగా అనుకోవద్దండి, నాకు గుర్తుండిపోతుందని వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని కూడా వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. అసలు 2 డేస్ అవుతుందన్నమాట ఇది తీసి పక్కకు పెట్టుకున్నాను. కానీ నెగిటివే వస్తుందిలే ఎందుకులే అన్నట్టు టెన్షన్ అనమాట. అసలు పాజిటివ్ రాని ఎందుకు కిట్ వేస్ట్ చేయడం అనిపిస్తుంది. సో ఇంకా బావకు కూడా చెప్పలేదు, ఎందుకంటే చెప్పి హోప్స్ పెట్టుకొని మళ్ళీ బాధపడడం అంటే పాప ఉంది కానీ ఇక పాపకైతే ఇప్పుడు మే వస్తే, మే 16 వస్తే సో తనకు సెకండ్ బర్త్డే అండి. మేము అనుకున్నది ఏంటంటే సెకండ్ బర్త్డే వరకు మళ్ళీ కన్సీవ్ అవ్వాలి, సో ఒక ఇద్దరు పిల్లలైతే అయిపోతుందన్న కాన్సెప్ట్తో బాగా ఆలోచించిందనమాట. గాడ్ డెసిషన్, సో అంతా దేవుడి చేతిలోనే ఉంటుంది కదా, మేమైతే ఏం చేయలేము. సో ఇప్పుడైతే మీ ముందే టెస్ట్ చేస్తాను. సో మేబీ నెగిటివ్ వస్తే వీడియో అయితే పోస్ట్ చేయనండి. ఫస్ట్ టైం వీడియో అయితే రికార్డ్ చేసి పెడుతున్నాను, బట్ నెగిటివ్ వస్తే అస్సలు అంటే అసలు పోస్ట్ చేయను అనమాట. నాకైతే చెప్పలేనండి, స్వెట్ వచ్చేస్తుంది, ఎందుకో టెన్షన్ అనిపిస్తుంది. సో మరి అసలు ఫస్ట్ బేబీస్ లేని వాళ్ళకు ఎంత టెన్షన్ ఉంటుందో తెలియదు కానీ సో నాకైతే ఫుల్ అంటే ఫుల్ టెన్షన్ వచ్చేస్తుంది. సో కిట్ అయితే తీసుకొచ్చేసాను. సో ఫ్రెండ్స్ అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సో పాజిటివ్ వస్తుందనే అనుకుంటున్నాను. ఎందుకు ఇలా అంటున్నానంటే ఇక నేను ఫస్ట్ అయితే ఒక మదర్నే కదా, సో అలాంటి సిమ్టమ్స్ అయితే నాలో కనిపిస్తున్నాయండి. నేను టెస్ట్ చేయకముందే నాకైతే అనిపించింది అనమాట. సో ఇప్పుడైతే టెస్ట్ చేసి చూసేద్దాం. సో గాయస్ మీరే చూడండి, నేనైతే చూడను. గాయస్ పాజిటివ్ వచ్చింది.
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ.
చూశారు కదా, నేను కనిపెట్టేశానమాట నాలో ఉన్న చేంజెస్ అన్నీ. సో అందుకే అంత ధైర్యంగా వీడియో పెట్టుకుని అయితే నేను టెస్ట్ చేయగలిగాను. చూడండి, నాకు పీరియడ్ మిస్ అయ్యి 10 డేస్ అవుతుంది, ఎంత క్లారిటీగా వచ్చిందో అసలు అనిపిస్తుంది కదా మీకు. సో I'm so happy అనమాట. నాకు హ్యాపీనెస్ ఏడుపు రూపంలో వచ్చేస్తుంది.
అసలు ఇంత ఎమోషనల్ కావడానికి కారణం అయితే ఒక రీజన్ అయితే ఉందండి. Sorry guys. And ఒక పాప ఉన్నాక ఇంత ఎమోషనల్ కావాల్సిన అవసరం ఏముంది అనుకోవచ్చు. సో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ నాకు తెలిసిన వాళ్ళకి తెలుస్తుందండి నేను ఇంత ఎమోషనల్ కావడానికి రీజన్ ఏంటి అనేది. సో ఫైనల్గా అయితే మా ధృతి పాపకు బాయ్ గర్ల్ చెల్లి తమ్ముడు ఎవరో ఒకరు వస్తున్నారనమాట. సో ధృతి పాప మంచిగా ఆడుకోవచ్చు, ఇద్దరు ఉంటే ఒక పని అయిపోతుందిలే అనేసి టెన్షన్ అయితే అయిపోయిందనమాట. బావకి చెప్తే రియాక్షన్ ఎట్లుంటుందో అసలు. బావ రియాక్షన్ చూడాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను ఇంకో వీడియో ద్వారా అయితే చూపిస్తానన్నమాట. అసలు నేను expect చేయలేదండి, అస్సలు expect చేయలే. 1% కూడా మా బావ expect చెయ్యడనమాట, అసలు చేయలేడు. చూపిస్తే మాత్రం నిజంగా షాకు. పాపకు టెస్ట్ చేసినప్పుడు వీక్ పాజిటివ్ వచ్చిందండి, కానీ చూడండి ఎంత థిక్గా వచ్చిందో 2 లైన్స్. సో చూపిస్తే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇంతకుముందుకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని ప్రాంక్ చేశాను కదా, అప్పుడు చాలామంది అన్నారు నిజంగా ప్రెగ్నెంట్ కదా నువ్వు, ప్రెగ్నెంట్ కదా. సో అప్పుడైతే ప్రెగ్నెంట్ కాదండి, జస్ట్ ప్రాంక్ చేశాను. ఇప్పుడు చూపించినా కానీ బావ ప్రాంకే అంటాడు నాకు తెలిసి. సో ఇది అన్నమాట. అసలు నేను 1 వీక్ నుంచి నాకు ఏంటంటే ఎక్కువగా వామిటింగ్స్ అయితే ఉండవు, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది అండ్ కొంచెం ఫీవర్ వచ్చినట్టు బాడీ మొత్తం హీట్ అవుతుంది అండ్ కొంచెం చిరాకు ఉంటుంది. అలాంటివి నేను క్యాప్చర్ చేశానన్నమాట. అంతేగాని నాకు టెస్ట్ చేసుకోకుండా నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ అనేలా అనిపించింది అనమాట అలాంటి సిమ్టమ్స్. సో నాకు అలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ మంత్ కన్సీవ్ అవుతానేమో అన్న ఫీలింగ్ అయితే ఉండిందనమాట. సో ఫైనల్లీ అయితే చాలా హ్యాపీ. అండ్ మా పేరెంట్స్కైనా ఎవరికైనా ఇప్పుడైతే చెప్పానండి, ఎందుకంటే అండ్ ఈ వీడియో కూడా ఎప్పుడు పోస్ట్ చేస్తానో కూడా తెలియదు. బేబీ హార్ట్ బీట్ అన్నీ కరెక్ట్ ఉన్నాయి. 7 వీక్స్కి హార్ట్ బీట్ అయితే చెక్ చేస్తారు కదా, ఇప్పుడు మేబీ 4 వీక్స్ అలా ఉండి ఉంటుంది అనుకుంటాను. సో 7 వీక్స్ తర్వాత హాస్పిటల్ చెకప్కి అయితే వెళ్తాము.
అప్పుడు బేబీ హార్ట్ బీట్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, హార్ట్ బీట్ స్టార్ట్ అయిన తర్వాత అంతా ఓకే అంటే ఫ్యామిలీకి అయితే చెప్తామన్నమాట. అండ్ తొందరపడి అండ్ ఈ కిట్ పాజిటివ్ రాగానే ఫ్యామిలీకి చెప్పడం అయితే కరెక్ట్ కాదనమాట. అండ్ ఈ కిట్ అయితే 99% వరకే నమ్ముతాను. స్కానింగ్కి వెళ్ళిన తర్వాత అక్కడ అంతా ఓకే, ఆల్ ఓకే అంటేనే సో ఫ్యామిలీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ మీకు ఎలా అనిపించిందండి నాకు ఇలా పాజిటివ్ వచ్చినందుకు? సో నా గురించి ఆలోచించి అండ్ పాజిటివ్గా తీసుకొని అండ్ హ్యాపీ ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ కోసం ఈ వీడియో. సో నెగిటివ్గా ఫీల్ అయ్యే వాళ్ళకు నేనైతే ఈ వీడియో షూట్ చేయలేదండి. సో ఎంతమంది హ్యాపీ ఫీల్ అయ్యారో వాళ్ళకి తప్పకుండా కామెంట్ చేయండి, నేను అందరికీ రిప్లై ఇస్తాను. సో మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి ప్రెగ్నెన్సీ జర్నీ 9 మంత్స్ వరకు. సో మీరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నారు. మీరు ఎంత సపోర్ట్ చేసి నేను అంత వీడియోస్ చేయగలుగుతాను. సో ఇన్ని రోజులు ఫుల్ వీడియోస్ రాకపోవడానికి రీజన్ అయితే ఇదేనండి, హెల్త్ బాగాలేకపోవడము. ఇప్పుడైతే అంతా ఓకే, మీతో అయితే షేర్ చేసుకున్నాను కదా. సో ఇక వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి, మీరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మా ఆయన రియాక్షన్ చూడాలి, మా ఆయనకు కిట్ చూయించినప్పుడు తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్స్ చేస్తే ఒక 10-15 కామెంట్స్ వచ్చినా నేనైతే ఆ వీడియో షూట్ చేస్తాను. ఓకేనా, ఇది అండి. అండ్ ఎమోషనల్ అయ్యేటప్పుడు ఎవరైనా ఫీల్ అయ్యి ఉండి ఎవరికైనా డిస్టర్బెన్స్గా ఉంటే I'm so sorry. దాని ఇంకా నాకు ఎంతో పెద్ద కథ ఉందండి. సో అదే అనమాట, అందుకే నేను ఎమోషనల్ కావడానికి కారణం అదే. సో పాప ఉంది అండ్ మాకు ఇప్పుడు అవసరం లేదు అనే అనుకుంటారు చాలామంది. సో పాప ఉన్నా కానీ మాకు ఎన్నో ఇన్సిడెంట్స్ జరిగినాయి. సో అందుకు బాధపడాల్సిన అవసరం ఉందన్నమాట. అది చెప్పుకోవాల్సిన అవసరం లేదండి వీడియోలో, అది అన్నమాట. మేబీ ముందు ముందు అయితే చెప్తే చెప్పుండొచ్చు. సో అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి గైస్. నాకైతే మంచిగా 9 మంత్స్ జర్నీ మంచిగా కంప్లీట్ అవ్వాలి. సో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావద్దు అనేసి మంచిగా నాకైతే కామెంట్స్ చేయండి. సో మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ అందరూ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఇక మా బావ కేరింగ్ అయితే ఎట్లా ఉంటుందో తెలుసా, ఇప్పటి నుంచి అయితే చాలా బాగా చూసుకుంటాడండి. ఒక చిన్న పిల్లలా ట్రీట్ చేస్తాడనమాట. అంటే ప్రెగ్నెన్సీ అని ఏం కాదు, నార్మల్ టైంలోనైనా చాలా బాగా చూసుకుంటాడు నన్ను. సో ఇంకా ఈ విషయం ఇలా అని తెలిసిందనుకో <laughs> సో హ్యాపీ. సో బావ అయితే వస్తాడు, వచ్చిన తర్వాత అయితే చెప్తానమాట. అప్పుడు వీడియో షూట్ చేసే చేస్తాను, కానీ ఇందులో అయితే యాడ్ చేయనండి. ఈ వీడియో అయితే ఇంతటి వరకే అనమాట. ఎందుకంటే వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతా, లెంత్ చేయడం కూడా నాకు ఇష్టం లేదనమాట. ఈ వీడియోనే చాలా లెంత్ అయిపోయింది అనుకుంటాను.
సో ఇది మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. అందరూ నా ఫ్యామిలీ మెంబర్సే కదా. సో మీతో షేర్ చేసుకుంటే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది అండ్ మీరు హ్యాపీగా ఉంటారు. నాకు వీడియో కూడా ఎప్పటికీ మెమరబుల్గా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా అయితే నా హ్యాపీనెస్ కారణం అయితే ఇదేనండి. I'm so happy, అసలు నాకు మాటలు రావట్లేదు. అండ్ ఇప్పుడైతే అండ్ గైనిక్ మేడానికి అయితే కాల్ చేసి చెప్పాలి తను ఎలాంటి డెసిషన్ ఇస్తాడు అండ్ తన డెసిషన్ బట్టి ఎప్పుడు వెళ్ళాలి హాస్పిటల్కి ఏంటి అని చెప్తానమాట. అండ్ బాగా మెడికల్ ఫీల్డే కదా, అండ్ హాస్పిటల్కి వెళ్ళేంత వరకు ఫోలిక్ యాసిడ్ అయితే రన్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఫస్ట్ బేబీకి అయితే ఫోలిక్ యాసిడ్ మింగేశాను కదా, సో అదైతే రెగ్యులర్గా ఎవరైనా పెడతారు కదా, కొంచెం బాగుంటుందనేసి సో అది చేస్తాను. ఇక ఇప్పటి నుంచి ఉంటుందండి అసలైన కథ స్టార్ట్. ట్యాబ్లెట్స్ వేసుకోవడం, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. సో ఏదైనా కానీ ఇక బేబీ కోసం భరించాలి అంతే కదా. సో ఎలా ఉందండి నాకు ఈ వీడియో షేర్ చేసుకున్నందుకు? ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నా హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకున్నాను. Thank you for watching అండి. ఈ వీడియో చూసి అండ్ హ్యాపీ ఫీల్ అయిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్. మరొక మంచి ప్రెగ్నెన్సీ వీడియోస్లో కలుసుకుందాం. ఓకేనా? బాయ్.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.